ఎన్టీఆర్ జిల్లా నందిగామ రైతుపేటలో గల నారాయణ ఈ టెక్నో పాఠశాలలో గురువారం రోజున గురు పూర్ణిమ మరియు మెగా పేరెంట్స్ టీచర్ల సమావేశం రెండు పాయింట్ సున్నాను ప్రిన్సిపల్ కుమారస్వామి వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ కుమారస్వామి మాట్లాడుతూ మెగా పేరెంట్స్ టీచర్ల సమావేశం యొక్క విశిష్టత మరియు స్కూల్ కి సంబంధించిన పురోగతి గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమానికి వచ్చిన తల్లిదండ్రులకు ఆటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక civil surgeon doctor Swapnalatha, A G M Harish, Basavaraju, principal Kumaraswamy, high school dean Partha Sharma, vice principals Harika మరియు సాయిశ్రీ, తల్లిదండ్రులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ mega P T M two point O కార్యక్రమానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా నా నమస్కారాలు. ఈ మెగా పీటీఎం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లల యొక్క బంగారు భవిష్యత్తు వైపు ఒక అడుగు వేయడానికి తల్లిదండ్రులు సైతం, ఉపాధ్యాయులు సైతం ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్లాలనేటువంటి దృక్పథంతో గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా తల్లిదండ్రుల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఎనభై శాతం పైగా తల్లిదండ్రులు హాజరైనందుకు చాలా సంతోషిస్తున్నాం. విద్యా తరగతులకు వెళ్ళి అక్కడ జరిగేటువంటి ప్రణాళికల మీద అవగాహన పెంచుకుని వారికి కూడా ఆట విడుపుగా ఉన్నటువంటి కొన్ని ఆటల్లో పాలు పంచుకుని చాలా ఆహ్లాదం చెందారని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాల్ని మున్ముందు కూడా జరుగుతాయనేటువంటి ఆ కోరికను కాంక్షిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీడియా మిత్రులకు, తల్లిదండ్రులకు, మా నారాయణ యాజమాన్యానికి ముందుండి నడిపించేటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, నారా లోకేష్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాల్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలని కాంక్షిస్తూ అందరికీ నా ధన్యవాదాలండి.